వైఎస్ఆర్సీపీ పార్టీలో నూతన ఉత్సాహంతో ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావడం మనం అందరం కూడా గమనించాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గురువు గారికి, అలాగే మన ప్రియతమ ఎంపీ గురుమూర్తి గారికి, మనకి ఎప్పుడూ అండగా ఉంటూ మన nagari నియోజకవర్గానికి సపోర్ట్ చేసే తండ్రి సమానులు రెడ్డప్ప గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయులకి పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మన ప్రభుత్వం మనం ఎలా చేశాం, ప్రజల్ని ఎలా ఆదుకున్నాం అనేది మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ మనం తప్పు చేసి ఓడిపోలేదు. కూటమి ప్రభుత్వ తప్పుడు ప్రచారం వల్ల ఈరోజు మనం ఓడిపోయాం. ఆరు నెలల ముందు ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లోనే ఆలీబాబా అరడజను దొంగల ప్రభుత్వం లాగా తయారవడం అందరూ గమనిస్తున్నారు. ఎన్నికల ముందేమో అరచేతిలో వైకుంఠం చూపించారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, అది చేస్తాం ఇది చేస్తామని. కానీ ఆరు నెలలకే నరకం చూపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో జగనన్నని ఓడించుకొని తప్పు చేశామని ప్రతి ఒక్కరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, పేద ప్రజలు బాగుండాలనుకున్నాడు. ఆ ప్రజల సంక్షేమం కోసమే ఐదు సంవత్సరాలు ఆయన కష్టపడి పనిచేసి తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడమే కాకుండా ఇవ్వని అనేక వాగ్దానాల్ని నెరవేర్చడం కూడా ఈరోజు మీరందరే కాదు, కూటమి ప్రభుత్వ ఓటర్లు కూడా గమనిస్తున్నారు. ఆ జగన్ బాబు ఉండేటప్పుడు మాకు అమ్మఒడి వచ్చేది, చేయూత వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఇప్పుడు ఏమీ రావటం లేదని ఈరోజు వాళ్ళు ఏడుస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా, మళ్ళీ జమిలీ ఎన్నికలు ఎంత తొందరగా వస్తాయని రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తుందని కూడా మీరు అందరూ గమనించాలి. సంపద సృష్టిస్తా సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు ఈరోజు అప్పుల మీద అప్పులు సృష్టిస్తూ మనని అన్యాయం చేస్తున్నాడన్న విషయం మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకి కార్యకర్తలకి కోరుకునేది నేను ఒక్కటే, మనం నిరుత్సాహపడవసరం లేదు. ప్రజలు మనతో ఉన్నారు, మన ప్రభుత్వం రావాలని బలంగా కోరుకుంటున్నారు.
మన నాయకుడు చెప్పినట్టుగా ఆ ప్రజల సంక్షేమం కోసం ఇన్ని రోజులు పనిచేశాం. ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టే విధంగా ఆ ప్రజలకి అండగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యువతను మోసం చేసింది, మహిళల్ని మోసం చేసింది, విద్యార్థుల్ని మోసం చేసింది, ఈరోజు ఉద్యోగస్తుల్ని కూడా మోసం చేసింది. కాబట్టి అలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ప్రజాపక్షం పార్టీ అయిన వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఎన్నికల ప్రచారంలో చూశారు, మనం చేసుకున్నది చెప్పుకోవాలంటే చాలా అంత ఉంటుంది. కానీ వాళ్ళు ఇంతే కాబట్టి నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పదహైదు, నీకు నలభై ఐదు, నీకు వచ్చినాయా అంటారు. పచ్చ షర్ట్లు వేసుకొని వచ్చి చెప్పారు, పచ్చ చీరలు కట్టుకొని వచ్చి చెప్పారు, ఈరోజు చెవులో పూలు పెట్టారు. సో మహిళలంతా కూడా ఒక కూటమిగా ఏర్పడి ఈ కూటమి ప్రభుత్వాన్ని కూట కూకటి వేళ్లతో పెకిలించే విధంగా మనం అందరం కూడా పని చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రిని కూడా చూసున్నాం, మహిళల్ని సొంత అక్క చెల్లెలుగా, అమ్మగా, కుటుంబ సభ్యులుగా భావించి మనకి అండగా నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే one and only Jaganmohan Reddy గారని గర్వంగా చెప్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే మన పిల్లలు బాగుండాలని మనం ఎలా కోరుకుంటామో, మన అక్క చెల్లెమ్మల పిల్లలు బాగా చదివించాలని జగనన్న నాడు నేడు కింద స్కూల్స్ ని ఎలా అభివృద్ధి చేసి కలర్ఫుల్ గా మార్చాడు, మంచి చదువుని ఎలా అందించాడో మనం అందరం కూడా చూసాం. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా వైన్ షాపుల్ని కలర్ఫుల్ గా డెకరేట్ చేశారు. వీధికి ఒక బెల్ట్ షాపుని పెట్టి పేదవాడు సంపాదించిన డబ్బుని ఎలా పీల్చి పిప్పి చేస్తున్నాడో మనం అందరం కూడా చూస్తున్నాం. వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా చెప్తున్నాం. ఎందుకంటే జగనన్న ఉన్నప్పుడు విద్యాంధ్రప్రదేశ్ గా మారిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మధ్యాంధ్రప్రదేశ్ గా మారుస్తుంది. ఇది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉద్యోగస్తుల్ని చూశారు, ఎగిరి ఎగిరి పడ్డారు. మన ప్రభుత్వాన్ని దించేంత వరకు కంకణం కట్టుకొని పనిచేశారు.
మెసేజ్ పెడతా, మెసేజ్ పెడతా చూడు.
ఈ రోజు బయటికి చెప్పుకోలేక, లోపలికి మింగలేక ఉద్యోగస్తులు ఎలా నరకయాతన అనుభవిస్తున్నారో మీరు చూస్తున్నారు. జగనన్న చేయంది ఎవ్వరు చేయలేరు, చేయగలిగింది అన్నీ కూడా చేసి చూపించాడు. అలాంటి మంచి మనిషిని, అలాంటి మంచి నాయకుడిని, అలాంటి వ్యక్తిని మనం కాపాడుకొని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేంత వరకు మనం ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని తరిమి కొట్టేంత వరకు పని చేయాలని కూడా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మన ప్రియతమ చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ అని చెప్పారు. ఇప్పుడు బాబు షూరిటీ బాదుడే బాదుడు గ్యారంటీ. ఈరోజు కరెంటు బిల్లులు ఎలా పెంచేసి పేద ప్రజల నడ్డి విరిచారో మీ అందరూ కూడా చూస్తున్నారు. ఎస్సీ ఎస్టీల్ని ఎలా టార్చర్ చేస్తున్నారో మీరు చూస్తున్నారు. ముఖ్యంగా మన నగిరిలో పవర్ లూమ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆశపడి ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తారనుకుంటే జగనన్న తగ్గించిన ఆ ఒక రూపాయలు పెంచడమే కాకుండా ఇప్పుడు కరెంటు ఛార్జీలు కూడా పెంచి వాళ్ళ నడ్డి కూడా విరిచారు. సో వీరందరికీ అండగా రేపు puttur లో ఆరేటమ్మ టెంపుల్ దగ్గర నుంచి భవానీ నగర్లో డి ఎలక్ట్రిక్ ఆఫీస్ వరకు బైక్ లో ర్యాలీగా వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రజలకి, యువతకి, చేనేత కార్మికులకి, రైతుకి మనం అండగా నిలబడి ఈ ప్రభుత్వం మెడలు వంచి కరెంటు ఛార్జీలు తగ్గించే విధంగా మనం పోరాటం చేయాలి. రేపు అందరూ పొద్దున పది గంటలకంతా ఆరేటమ్మ టెంపుల్ దగ్గరికి బైకుల్లో వచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన puttur మున్సిపల్ చైర్మన్ హరిగా గతంలో కూడా మీరు చూసారనుకుంటా, బాబు వస్తే జాబ్ వస్తుందన్నాడు. అప్పుడు లోకేష్ బాబుకు మాత్రమే జాబ్ వచ్చింది. మళ్ళీ మొన్న ఎలక్షన్స్ లో అదే అబద్ధం చెప్పారు, బాబు వస్తే జాబ్ వస్తుందని. చంద్రబాబుకి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ బాబుకి మాత్రం ఉద్యోగాలు వచ్చాయి. అది ప్రతి తల్లిదండ్రి గుర్తు పెట్టుకోవాలి. జగనన్న వస్తే ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు మీ పిల్లలకి. మీ పిల్లల చదువు కోసం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ, ప్రతి బిడ్డ చక్కగా చదువుకొని ఉద్యోగం చేసి ఆ కుటుంబాన్ని చూసుకోవాలి, పేదరికం నుంచి ఆ కుటుంబం రావాలి అని ఎంత కష్టపడ్డారో మీ అందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే అన్నదాతకి వెన్నుదండగా ఉంటామన్నారు కూటమి ప్రభుత్వం. ఆనాడు అన్నకి వెన్నుపోటు పొడిచారు, ఈరోజు ఓట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచారు కూటమి ప్రభుత్వం. అలాంటి వాళ్ళకి మళ్ళీ వెన్నుపోటు పొడిచే విధంగా మనం అందరం కూడా ఐక్యమత్యంగా పనిచేయాలని కోరుకుంటూ.
మొన్న ఎన్నికల్లో దిగజారుడు రాజకీయాలు కూటమి ప్రభుత్వమే కాకుండా మన పార్టీలో ఉన్న వాళ్ళు చేయటం వల్ల ఈ జిల్లాలో ఎప్పుడు అత్యధికంగా రావాల్సిన సీట్లు తగ్గాయి. రాబోయే ఎన్నికల్లో కరుణాకర్ రెడ్డి గారి సారథ్యంలో జగనన్నకి ఈ చిత్తూరు జిల్లా ఎప్పుడూ అండగా ఉంటుందని నిరూపించే విధంగా అన్ని సీట్లు కుప్పంతో సహా గెలవాలని కూడా దానికి ప్రతి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులాగా లీడరు పనిచేయాలని కోరుకుంటూ మా గురువు గారు మాట్లాడాల్సిందిగా.